VISWAS TV news కి స్వాగతం. బేస్తవారిపేటలో చైన్ స్నాచర్ అరెస్ట్. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పట్టణంలో జగనన్న కాలనీ వద్ద చిన్న ఓపినేని పల్లి గ్రామానికి చెందిన మోడీ రాజమ్మ తన పొలం వద్ద గేదెలను మేపుకుంటుండగా బ్లూ రంగు స్కూటీపై వచ్చిన ఇరువురు వ్యక్తులు చిన్న ఓపినేని పల్లెకు ఎటు వెళ్లాలంటూ రాజమ్మను అడిగారు. ఈ మేరకు రాజమ్మ సమాధానం చెబుతుండగానే రాజమ్మ మెడలోని 2 తులాల బంగారు సరుడు లాక్కొని పారిపోయారు. బేస్తవారిపేట పోలీసులకు అందిన సమాచారం మేరకు గాలింపు చర్యలు చేపట్టి ఎట్టకేలకు నిందితులను బేస్తవారిపేట జంక్షన్ వద్ద అరెస్ట్ చేశారు. నిందితులు షేక్ అబ్దుల్ రాఫూఫ్ ఎర్రగొండపాలెంలోని పశు వైద్యశాలలో అటెండర్గా పనిచేస్తున్నాడు. ఇతనిది స్వస్థలం మార్కాపురం ఇందిరమ్మ కాలనీ. రెండవ ముద్దాయి దార్లా జోసెఫ్ అంబేద్కర్ జార్జ్ కళాశాలలో నర్సింగ్ విద్యార్థిగా విద్యను అభ్యసిస్తున్నాడు. మార్కాపురంలో కలిసి చదువుకోవడంతో ఇరువురు మంచి స్నేహితులుగా ఉన్నారు. త్వరితగతిన కేసును ఛేదించినందుకు గాను కంభం సర్కిల్ ఇన్స్పెక్టర్ను బేస్తవారిపేట ఎస్ఐ రవీంద్రారెడ్డిని ప్రత్యేకంగా మార్కాపూర్ డీఎస్పీ నాగరాజు అభినందించారు. ఇరువురు ముద్దాయిలు గతంలో నేర చరిత్ర కలిగిన వారుగా పోలీసులు గుర్తించారు. ఈ కార్యక్రమంలో Cumbum circle inspector Mallikarjun, Bestavaripeta SI Ravindrareddy, police సిబ్బంది పాల్గొన్నారు.
ఆ ప్రసాదం ఆయన కూడా పెట్టింది, ప్రసాదం తిన్న ఆయన అని. ఆయన ప్రసాదం తీసుకొని ఆ మెడలో ఉండే చైన్ని ఒక బ్లూ స్కూటీ మీద లాక్కొని వెళ్ళిపోయారని పోయిన సంవత్సరం మనకి అక్టోబర్ 1వ తారీఖున రిపోర్ట్ రావడం జరిగింది. అప్పుడు నుంచి కూడా కొంత ఎఫర్ట్ చేశాము. ఈ బ్లూ స్కూటీ మీద దొంగతనం జరిగిందనే దాని మీద అది పెద్దారవీడు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో మధ్య రీసెంట్గా ఈ మధ్య మొన్న 29 జనవరి ఇక్కడ మీ ఓబినేనిపల్లిలో మధ్యాహ్నం 12 గంటలప్పుడు అలాగే ఒక వృద్ధ మహిళ పశువులు మేపుకుంటూ ఉంటే ముందు పాస్ అయిపోయి తర్వాత వస్తూ ఆమె మెడలో చైను, ఇద్దరున్నారు దాంట్లో, అది కూడా బ్లూ స్కూటీనే, ఆ మెడలో చైన్ లాక్కెళ్ళడం జరిగింది. ఈ రెండు కేసుల్లో కూడా మాకు సుమారు 55 గ్రాముల బంగారం, అంటే సుమారు 4,50,000 రూపాయల సొత్తు మేము పోవడం జరిగింది. ఈ రెండు విషయాల్లో కూడా దాదాపు 60 ఏళ్ల పైబడిన వృద్ధులను మాత్రమే వీళ్ళు టార్గెట్ చేయడం జరిగింది. రిపీటెడ్గా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 2 మంత్స్లోనే మనకి 2-3 నెలల్లోనే ఈ నేరాలు స్నాచింగ్ జరుగుతుంటే, సో ఇది కర్బ్ చేసుకోకపోతే మెనాన్స్ ఎక్కువ అయిపోద్ది అనేది మా ఎస్పీ గారు ప్రత్యేకంగా మాకు చెప్పడం జరిగింది. శ్రీ ఎస్పీ దామోదర్ గారి పర్యవేక్షణలో దీన్ని ప్రెస్టేజియస్గా తీసుకుని ఇట్లాగే మేము బేస్తవారిపేట ఎస్ఐకి మరియు ఖమ్మం సిఐకి ఇది ఎట్లాగైనా కానీ దీన్ని ఛేదించాలని చాలా గట్టిగా చెప్పడం జరిగింది. సో With all the efforts of the staff, మన సిఐ మల్లికార్జున, ఎస్ఐ రెడ్డి, అట్లాగే వాళ్ళ స్టాఫ్, వీళ్ళందరి కష్టఫలితంగా ఈరోజు ఈ ఇద్దరు ముద్దాయిల్ని కూడా, పేర్లు షేక్ అబ్దుల్ రవూఫ్, ఇది మార్కాపురం అవుతుంది. ఇతని యాక్చువల్గా ఇతను వెటర్నరీలో ఒక అటెండర్గా ఎర్రగొండపాలెంలో పనిచేస్తున్నాడు. ఆ రెండో అతని పేరు దార్ల జోసెఫ్ అంబేద్కర్ అని, ఇతనిది కూడా మార్కాపురం. వీళ్ళిద్దరు కూడా ఒకప్పుడు కలిసి చదువుకున్నారు. కలిసి చదువుకొని ఇప్పుడు కూడా ఈ అబ్బాయి రెండో ఈ జోసెఫ్ అంబేద్కర్ అనే అబ్బాయి ఈ నేరంలోనే ఇన్వాల్వ్ అయ్యాడు. ఇతను కూడా ఈజీ మనీ అయితే ఏదో స్నాచింగ్ చేసుకుంటే అని కొత్తగా ఇది నేర్పించడానికి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ముందు నేరంలో దొరకలేదు కాబట్టి 3 నెలలు ఈ నేరం చేసుకుంటే మన ఖర్చులకు నడిచిపోతాయని చెప్పి ఇతను కూడా కన్విన్స్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇతను జార్జి కాలేజీలో ఆఖరి సంవత్సరం నర్సింగ్ చేస్తున్నాడు. ఇతను ఇద్దరు కూడా స్టూడెంట్గానే ఉన్నారు, చదువుకున్నారు. అట్లాగే వాళ్ళ బతకడానికి వేరే దారి ఉంది. ఇప్పుడు ఈ రెండో ముద్దాయి జోసెఫ్ అంబేద్కర్ కూడా ఇంకా స్టూడెంట్గానే ఉన్నాడు. ఇట్లా ఇదే ఫస్ట్ టైం దొరకటం కూడా. స్నాచింగ్లు అనేది వీళ్ళకి అంతకుముందు పోలీస్కి దొరికిన చరిత్ర కానీ స్నాచింగ్లు చేసిన చరిత్ర కూడా లేదు. కొత్తగా చదువుకొని ఒక బతుకుదెరువు ఉండి కూడా ఈ ఈజీ మనీకి అలవాటు పడి ఈ విధంగా ఆలోచన దుర్బుద్ధి మార్గాన్ని బట్టి ఈరోజు ఒక 3 నెలల క్రితం జరిగిన నేరం మాకు దొరకలేదులే కాబట్టి దొంగతనాలు చేసుకోవచ్చని అతను చెడిపోవడమే కాకుండా ఇంకొకరిని కూడా తీసుకొచ్చి దీంట్లో ఇన్వాల్వ్ చేసి సో మళ్ళీ రెండో నేరానికి పాల్పడినప్పుడు సో చాలా బాగా ఇన్వెస్టిగేట్ చేసిన బేస్తవారిపేట పోలీసులు వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర సుమారు 55 గ్రాములు, సుమారు 55 గ్రాములు అంటే ఒక దాంట్లో పెద్దారవీడు దాంట్లో ఒక 30 గ్రాములు, మరియు మీ ఇక్కడ కేసు బీవీపేట కేసులో 25 గ్రాములు, మొత్తం 55 గ్రాములు రికవరీ చేయడం జరిగింది. సుమారు దీని విలువ 4.5 లక్ష సుమారుగా ఉంటుంది. సో ఈ ఇంత బాగా అంటే త్వరగా ఇది మొన్న రీసెంట్గానే జరిగింది కాబట్టి ఇతను ఒక వారం లోపలే దీన్ని పట్టుకొని సో ముద్దాయిలిద్దరిని అరెస్ట్ చేసినటువంటి ఖమ్మం సిఐని మరియు మార్కాపూర్ ఎస్ఐని ప్రత్యేకంగా వారి సిబ్బందిని కూడా ఎస్పీ గారి తరఫున నేను అభినందిస్తున్నాను. Thank you very much.